ఖిలా అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ చూపాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గొట్టెముక్కల సురేష్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సురేష్ రెడ్డి మాట్లాడుతూ శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా ఇక్కడ నడయాడిన ఆనవాళ్లు ఉన్నాయన్నారు. రాములవారు స్వయంభుగా ఇక్కడ వెలిసారని చారిత్రక ఆధారాలు ఉన్నాయన్నారు. ప్రపంచ శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యచకితులను చేసే వనమూలికలు ఈ ఖిలా సొంతమన్న ఆయన పేరొందిన సైంటిస్టులు ఇక్కడికి వచ్చి వనమూలిక సేకరణ జరుపుతారన్నారు. జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అదే సభలో రామగిరి ఖిలా అభివృద్ధి కొరకు ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
మొన్న మేము ఓదెల మల్లన్న దర్శనానికి పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి పండితులు ఏమైతే అన్నారో, శ్రీరాముల వారు వస్తూ వస్తూ రామగిరి ఖిలాకు వచ్చే దారిలో అక్కడ స్వయంభూ వెలిసినటువంటి మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని ఇటు రావడం జరిగిందని కూడా చెప్పింది. అంటే కొన్ని వందల సంవత్సరాల కింద ఏదైతే రామగిరి ఖిలా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి స్వయంగా శ్రీరాముడు తర్వాత సీతమ్మ వాళ్ళిద్దరు కూడా అక్కడ వాళ్ళు ఉన్నట్టు ఆడ చాలా ఆధారాలతో పాటు చరిత్ర చెప్తున్నారు మనకి. అయితే మేము కోరేది ఏంటంటే, ఇంత ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఇంత అద్భుతమైనటువంటి మనకు ఒక రామగిరి ఖిలా ఎంతోమంది రాజులు దాన్ని పరిపాలించినటువంటి, ఇక్కడ ఈ ప్రాంత రాజులు పరిపాలించినటువంటి వాళ్ళు దాన్ని ఒక ఫోర్ట్ని దాని యుద్ధానికి కదా వాళ్ళు ప్రిపేర్ అయ్యే ముందు దాని ఒక ట్రైనింగ్ క్యాంపే అనుకోవచ్చు, మీరు ఇంకేదన్నా అనుకోవచ్చు. అటువంటి దాన్ని చాలామంది రాజులు చాలామంది ఏ విధమైనటువంటి దాన్ని వాడుకున్నారు, దాని ఆధారాలతో పాటు అక్కడ చాలా చరిత్రలో మనకి ఇదివరకు ప్రెస్ మీట్లో కూడా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు జరిగేది ఏంటంటే, ఆ ప్రెస్ మీట్ తర్వాత కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే, అధికారులు తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ వాళ్ళ తరఫున ఒక 5 కోట్లు శాంక్షన్ అయినట్లు చెప్తున్నారు. ఏదో అది 5 కోట్లు మాత్రం దేనికి, ఎందుకంటే కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక రోడ్డు కూడా లేదు. అది ఒక మన దేశంలోనే శ్రావణ మాసంలో వచ్చి మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నటువంటి దాంట్లో ఒక నెల రోజులు ప్రత్యేకంగా వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చి, దేశం నుంచి వచ్చి కూడా మూలికలు తీసుకుపోయేటువంటి ప్రత్యేకమైన ప్రాంతం. అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, బీజేపీ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని నిధులు, ఏది మన టెంపుల్స్కి కావచ్చు, లేకపోతే ఈ పర్యాటక కేంద్రాలకు కావచ్చు, దీన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రాంతాన్ని కనుక మనం కోరేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని, తర్వాత ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, మీరు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని మీరు ఒక స్పెషల్ కేసుగా తీసుకొని దీన్ని మీరు అభివృద్ధి చేయాల్సిందిగా మా ప్రత్యేక విన్నపం. ఎందుకంటే ఇంత చరిత్ర ఉండి ఇంత ప్రాచీన్యమైనటువంటి ఒక ఫోర్ట్ని మీరు ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మీరు చూసి ఉండరు. అది దానికి కనీసం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. కాబట్టి దాన్ని మేము కూడా ఎందుకు బీజేపీ పార్టీ తరఫున మేము ఎందుకు అడుగుతున్నామంటే, అది ఒక స్టేట్ మాన్యుమెంట్గా ఉంది. ఒక సెంట్రల్ మాన్యుమెంట్గా కనుక లిస్ట్లో ఉంటే మేము దాన్ని ప్రత్యేకంగా మేమే వెళ్ళి దాన్ని మేము పోరాటం చేసి దాన్ని మేము మిగతా టూరిజం శాఖ కావచ్చు, ఆడ మిగతా మినిస్ట్రీలకు సంబంధించిన వారి దగ్గరికి వెళ్ళి మేము చేసేవాళ్ళం. వాళ్ళు ఒకటే అంటున్నారు ఏంటంటే, ఇది స్టేట్ డిపార్ట్మెంట్, తర్వాత స్టేట్ టూరిజంలో లేకపోతే స్టేట్ మాన్యుమెంట్గా ఉంది కాబట్టి వాళ్ళు చొరవ తీసుకొని ఇస్తే తప్పితే మేము కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ రామప్పకు 75 కోట్లు, తర్వాత భద్రాద్రి రాముల వారికి 61 కోట్లు, జోగులాంబ అమ్మవారికి 36.73 కోట్లు, తర్వాత ఇక్కడ ఏది మన భువనగిరి కోట నవీకరణకు 56 కోట్ల చిల్లర, తర్వాత అనంతగిరి ఎకో టూరిజానికి దానికి కూడా 38 కోట్లు, ఇట్లా చేసుకుంటూ పోతే సోమశిల ప్రగతికై 68 కోట్లు, అంటే దాదాపు ఎంత లేదన్నా కానీ ఒక 200 కోట్లు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వివిధ టెంపుల్స్కి తర్వాత ఈ పర్యాటక కేంద్రాలకి ఇచ్చింది. మేము కోరేది ఏంటంటే, మీరు ఈ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రెండు కాన్స్టిట్యున్సీలు పెద్దపల్లి ప్లస్ మరియు మంతినికి ఒక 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 మంచి వైభవం తీసుకొచ్చినటువంటి వారు అవుతారు. మీరు దాన్ని ఒక ప్రత్యేక దృష్టి పెట్టి, మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి దగ్గర కానీ మిగతా వాళ్ళ దగ్గర కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. మేము ఒకవేళ మీరు మేము కూడా ఏమైనా చేయాలంటే మీరు ఒక లెటర్ ఇవ్వండి. మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన సంబంధిత మినిస్టర్లకు ఆ శాఖకు సంబంధించిన వారి దగ్గరికి వెళ్ళి మేము కూడా వాళ్ళని కోరడం జరుగుతుంది. మేము కూడా దీన్ని మా వంతుగా మేము ఈ ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి టూరిజం స్పాట్గా చేయాలనే ఉద్దేశంతో మా తపన, దానికి మా వంతుగా కూడా మేము ముందుంటాం. కాబట్టి కోరేది ఒకటే, మీరు ప్రత్యేక చొరవ తీసుకోండి. మీరేమన్నా చేయలేని పరిస్థితి ఉంటే స్టేట్ మాన్యుమెంట్ని మీరు సెంట్రల్ మాన్యుమెంట్గా కన్వర్ట్ చేసే ఒక లెటర్ ఇవ్వండి. మేము అక్కడికి తీసుకెళ్ళి మా వంతుగా మేము అక్కడ ప్రయత్నం చేసి ఈ ప్రాంతం అభివృద్ధిలో దాన్ని ఒక టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలని ఒక మంచి సంకల్పంతో మేము ఉన్నాం. కాబట్టి ఒకటే కోరుతున్నాం, మీరు మిగతా ప్రాంతాల్లో ఏ విధంగా అయితే చేస్తున్నారో మా పెద్దపల్లి ప్రాంతంలో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని త్వరితగతిగా వెంటనే దీన్ని అభివృద్ధి మార్గంలో చేస్తూ మొదలు ఎంతో కొంత ఎక్కువ అమౌంట్ మీరు దీనికి ఇచ్చి ఈ రోడ్డు తర్వాత బేసిక్గా మీదికెళ్ళి ఆ ప్రాంతాన్ని బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మీరు చేపట్టాలని కోరుకుంటూ, మళ్ళా మేము కూడా మా వంతుగా మేము దీనికి ఎంత వరకైనా మేము దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ వరకు కూడా తీసుకెళ్ళి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తాము. మీకు కూడా ఏమన్నా అటువంటిది చేయాలని ఉండేది ఉంటే మాకు చెప్పండి. ఆ లెటర్ ఇస్తే కూడా మేము తీసుకెళ్ళి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామని కోరుతున్నాం.